ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రపతి సంచలన నిర్ణయం, దేశమంతా ఊహించని షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. భారత రాష్ట్రపతి ఏ రాష్ట్రపతి కూడా ఇలాంటి రికార్డు అనేది సాధించలేదన్నమాట. ఇక ద్రౌపది ముర్ము ఆదివారం కర్ణాటకలో అక్కడికి వెళ్ళారనమాట. కార్వా నావల్ బేస్ వద్ద సరికొత్త చరిత్ర సృష్టించారు. ఏంటంటే భారత నౌకా దళానికి చెందినటువంటి స్వదేశీ పరిజ్ఞానం తయారైనటువంటి ఐఎన్ఎస్ వాగ్ షీర్ సబ్మెరైన్ అనమాట. ఇది నీటిలో ఉంటుంది కాబట్టి అందులో జలతరంగిణిలో ఆమె ప్రయాణించారనమాట. పశ్చిమ తీరంలో సముద్ర గర్భంలో జరిగిన ఈ ప్రయాణం ఎంతో అరుదైనదన్నమాట. దేశ రక్షణ దళాలను సుప్రీం కమాండర్ హోదాలో ఆమె జలంతర్గామి పనితీరును, అక్కడి సిబ్బంది సేవలను దగ్గరుండి పరిశీలించారనమాట. నౌకాదళ అధిపతి అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి ఆమె వెంట ఉండి ఆపరేషన్ వివరాలను అయితే వివరించారు. దేశ చరిత్రలోనే ఒక రాష్ట్రపతి సబ్మెరైన్లో ప్రయాణించడం ఇది రెండవసారి కావడం గమనార్హం అనమాట. ఇంతకు ముందుకు ఏపీజే అబ్దుల్ కలాం మాత్రమే ఈ సాహసం చేశారు. ఈ పర్యటన ద్వారా నౌకాదళ సిబ్బందికి ఆమె అండగా నిలిచారు. క్లిష్టమైన వాతావరణ పరిస్థితుల్లో పనిచేసే సైనికులకు ఆమె రాక గొప్ప స్ఫూర్తినిచ్చింది. ఇక ఐఎన్ఎస్ వాష్ అంటే వాగ్షీర్ అనేటువంటిది మన దేశంలో తయారైనటువంటి అత్యాధునిక కల్వరి తరగతికి సంబంధించి జలంతర్గామి. సముద్రం అడుగున ఉండే క్లిష్ట పరిస్థితుల్లోనూ మన నావికా దళం ఎలా విధులు నిర్వహిస్తుందో తెలుసుకోవడానికి ఈ పర్యటన దోహదపడుతుంది. సబ్మెరైన్ లోపాల వల్ల ఉండే సాంకేతిక సిబ్బంది సామర్థ్యాన్ని రాష్ట్రపతి స్వయంగా అడిగి తెలుసుకున్నారు. నీటి అడుగున శత్రువుల కంటపడకుండా ఎక్కువ రోజులు సముద్రంలో గడపడం ఎంత సవాలుగా కూడుకున్నదో ఆమె గమనించారు. భారత రక్షణ చరిత్రలోనే ఇలాంటి సంఘటన జరగడం చాలా అరుదు. 2006లో అప్పటి రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ఐఎన్ఎస్ సింధు రక్షక్లో ప్రయాణించారు. తర్వాత దాదాపు 2 దశాబ్దాల్లో ఇప్పుడు ద్రౌపది ముర్ము ఆ సాహసం చేశారు. దీని ద్వారా జలంతర్గామిలో ప్రయాణించిన తొలి మహిళా రాష్ట్రపతి ఆమె రికార్డు సృష్టించారనమాట. త్రివిధ దళపతి హోదాలో ఆమె ఇలాంటి సాహసోపేతమైన పర్యటన చేయడం సైనికుల్లో కొత్త ఉత్సాహాన్ని అయితే నింపిందనమాట.